డోన్ ప్రజలారా, ఆలోచించండి, విజ్ఞతతో ఓటు వేయండి. ఘనమైన రాజకీయ నేపథ్యమున్న రైతు మన కోట్ల. ఎప్పుడూ ఎవరిని వేధించని, అవినీతి సంపాదన మచ్చలేని స్వచ్ఛమైన మన కోట్లను మనం గెలిపించుకుందాం. మంచి మాట తీరు, చేసిన నిస్వార్థమైన అభివృద్ధి అండగా ఈ రోజు మన ఆశీర్వాదం కోసం కోట్ల మన ముందుకొచ్చారు. ప్రజల అభిమానంతో తను కేంద్ర మంత్రి స్థాయికెదిగినా ఒదిగి ఉండే కుటుంబం మన కోట్లది. కేంద్ర మంత్రిగా రైల్వే ఓవర్ బ్రిడ్జిలు, అండర్ బ్రిడ్జిలు, రైల్వే కోచ్ రిపేర్ ఫ్యాక్టరీ మరియు ఎంపీగా తను చేసిన అభివృద్ధే కాకుండా మన కోట్ల సుజాతమ్మ మన డోన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గాజుల దిన్నె నీటి తరలింపు, వేలాదిగా ఇళ్ల స్థలాలు, ఇండ్లు ఇచ్చి ఉన్నారు. కోట్ల సుజాతమ్మ నగర్, కోట్లవారి పల్లె అలా ఏర్పడ్డ నివాస ప్రాంతాల్లో కొన్ని. మన పిల్లలు చదువుకొని జీవితంలో ఉన్నతంగా ఉండాలని అభివృద్ధి నిధులతో పాఠశాలలు, కాలేజీలకు భవనాలు ఏర్పాటు చేసి ఉన్నారు. 2024 ఎన్నికల్లో మన డోన్ మన ఎజెండాతో కూటమి అభ్యర్థిగా మన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మన ముందుకొచ్చారు. పిట్ట కథలు చెప్పకుండా మన నియోజకవర్గ అభివృద్ధి కోసం నిస్వార్థంగా శ్రమించే మన కోట్లను గెలిపించుకుందాం. ఆలోచన చెయ్యండి డోన్ ప్రజలారా. వస్తున్న జనరాజ్య ప్రభుత్వంలో తన అనుభవం రీత్యా మన కోట్ల కీలకంగా ఉండబోతున్నారు. మన డోన్ తలరాతలు తిరిగి రాయబోతున్నారు. రండి, మే 13న సోమవారం జరగబోయే ఎన్నికలో జనరాజ్యాన్ని స్థాపించుకుందాం. మన కోట్లను అఖండ మెజారిటీతో గెలిపించుకుందాం. మన డోన్ మన ఎజెండాని సాకారం చేసుకుందాం. జై కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డన్న. సైకిల్ గుర్తుకే మన ఓటు.